యాభై సంవత్సరాల చలనచిత్ర హిస్టరీ పదిహేను సంవత్సరాల పొలిటికల్ హిస్టరీ వారు చేసినటువంటి సేవలకి ఈ రోజు పద్మభూషణ్ గా మన ముందు నిలబడినటువంటి మన హీరో నందమూరి నటసింహం నందమూరి బాలకృష్ణ గారికి పుట్టిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ కేక్ కటింగ్ కి చేయవలసిందిగా కోరుకుంటూ హ్యాపీ బర్త్ డే టు యూ హ్యాపీ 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 బర్త్ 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 డే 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 బాలయ్య గారు ఇలా నిండు నూరేళ్లు సుఖశాంతులతో మా అందరిని అలరిస్తూ ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ శివుడా లేనిదే చీమైన కుట్టదు వారి ఆగ్న ఉంది కాబట్టి మీరు మా ముందుకి ఇలా ఒక దైవంగా మా ముందు కనబడుతున్నారు ఇలా లివింగ్ లిజెండ్ నందమూరి బాలకృష్ణ గారు అభిమానుల మధ్యలో ఈ స్లోగన్ సరిపోదు మీ అందరు ఇంకా గట్టిగా జై బాలయా ఊపు పైనా కింద ఊపు వావ్ అఖండ తాండవంతో మళ్ళీ మన ముందుకు రాబోతున్నటువంటి నందమూరి బాలకృష్ణ గారు భయ ఈ మైక్ కూడా ఆన్ చేయండి ఈ మైక్ ఆన్ చేయండి భయ హలో సో ఇందాక చెప్పినట్టుగా హండ్రెడ్ కేజీస్ దాని మీద కిరీటం చూసారా అలా దేదీప్యమానంగా మన బాలయ్య గారు కూడా గోల్డెన్ ఎరా అయింది ఇప్పుడు మనందరికీ